Welcome to simple life with Mani. ఈరోజు మన రెసిపీ కందిపప్పుతో వాము పప్పు అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, వాము ఒక స్పూన్, తెల్లుల్లి ఒక వెల్లుల్లిపాయ ఒక రెబ్బలు తీసుకున్నాను, ఒక పాయ ఒలిచి, తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఎండు మిరపకాయలండి. బాండి పెట్టుకుందామండి, స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఈ కందిపప్పు ఏమో కొంచెం వేసి ఇలా ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలా వేపుకుందాం. పప్పు వేగిన తర్వాత ఈ పప్పు కడిగేసి శుభ్రంగా కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలండి, ఒక 5 విజిల్లు వచ్చినంత వరకు. వేగిపోయిందండి పప్పు, తీసి కుక్కర్లో పెట్టి ఉడికించేద్దాం. కుక్కర్ పెట్టానండి, కుక్కర్ ఒక 5 విజిల్లు రావాలి. నెక్స్ట్ ఈ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. పప్పు పెట్టినప్పుడు అందులో కొంచెం ఆయిల్ పసుపు వేసి ఉడికించుకోవాలండి. పప్పు ఇందులో కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ తాలింపు ఆయిల్ వేడెక్కనిద్దాం. వేడెక్కిందండి ఆయిల్. తెల్లుల్లి కొంచెం వేగనిద్దాం. తెల్లుల్లి ఎక్కువ వేస్తే బాగుంటుందండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక మిర్చి, మిరపకాయలు ఒక 3 కాయలు వేసుకున్నాను. మీ కారం బట్టి మీరు వేసుకోండి. ఒక్క ఉల్లిపాయ ఇలా గుండ తరిగి పెట్టుకోవాలండి. ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇందులో వేసుకుందాం. కొంచెం వేగాలి ఇవి. వేగిన తర్వాత వేగిపోయండి. ఇందులో వాము ఇలా చేతిలో వేసుకొని కొంచెం ఇలా నలిపి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. ఇలా వేసేసుకోవడమే. వాము కొంచెం వేగాలి, అలా నలిపితే స్మెల్ బాగుంటుంది.
వేగుతుందండి, కొంచెం వేగాలి, వేగితే స్మెల్ బాగుంటుంది. కొంచెం కారం, కొంచెం పసుపు. పప్పు ఉడికినప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలి లైట్గా. సరిపడ్డా సాల్ట్. ఇలా ఎర్రగా వేగాలండి, సిమ్లో పెట్టి వేపుకోవాలి. వాము మాడిపోతే మళ్ళీ బాగుండదు. వేగితే స్మెల్ వస్తుంది, వేగినట్టు గుమగుమలాడినప్పుడు అప్పుడు ఈ పప్పు తీసుకొని ఇందులో వేసేయాలన్నమాట. ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కన మనం పప్పు, దాన్ని ఇలా వేసేద్దాం, పప్పు వేసేద్దాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఇలా ఉడకాలండి. కారం మనం టేస్ట్ని బట్టి వేసుకోవాలి, మీకు ఎంత అవసరమైతే అంత వేసుకోవాలి కారం. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చాలా బాగుంటుందండి, వేడివేడి అన్నంలోకి తింటే వేడి పప్పుతోటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కుతకుత ఉడకాలి, ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తాను, తీసుకుంటాను సర్వింగ్ బౌల్లోకి. ఒక 5 మినిట్స్ బాగా తాలింపు పెట్టిన తర్వాత ఉడకాలండి, ఉడికితేనే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి ఎంతో రుచికరమైన వాము పప్పు. టేస్ట్ ఒకసారి వండండి, టేస్ట్ చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.